పోవడమే అని మనకు దీని ద్వారా అర్థమవుతున్నది. At the same time ideological and cultural change లేకుండా ఈరోజు తెలంగాణనే మన ఎదురుగా ఉంది వాతావరణం. 1943 తర్వాత 46 నుంచి తెలంగాణ సాయుధ పోరాటము, 6 దశాబ్దాల తెలంగాణ పోరాటము, ఇంత కమ్యూనిస్టు శక్తులు ఇంత బలమైనటువంటి ఉద్యమాలు జరిగినటువంటి కేవలము ప్రాంతీయంగా విడుదల కావడానికి 6 దశాబ్దాలు పట్టింది. మరి ఈ 20 సంవత్సరాలలో ప్రత్యేక ప్రజాస్వామిక తెలంగాణ ఉద్యమంలో మనం చూసినట్లయితే కవులు, కళాకారులు, రచయితలు, మేధావులంతా కూడా 10-20 సంవత్సరాలు భావజాలంలోనే పనిచేశారు. ఆ దృష్టిని మనం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రాజ్యాధికారం అనేది చిన్న విషయం కాదు. రాజ్యానికి వ్యతిరేకంగా ఇప్పుడు ఈ రాజ్యాన్ని ఆక్యుపై చేసుకున్నటువంటి వాడు అగ్రకులము, అగ్రవర్గము, పెట్టుబడిదారుడు. ఈరోజు ఇరాన్ అండ్ ఇరాక్ తర్వాత ఇరాకును మొత్తం ప్రపంచాన్ని ఎదిరించినట్టు, అంటే ఒక అమెరికన్ సామ్రాజ్యవాదాన్ని ఎదిరించి నిలబడినటువంటి ఒక దేశాన్ని ఏ విధంగా అణిచివేశాడు అనేది మనం చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇరాన్ తర్వాత ఇజ్రాయెల్, ఈరోజు ఇజ్రాయెల్ ప్రపంచవ్యాప్తంగా ఆధిపత్యాన్ని సంపాదించాలని కోరుకుంటున్నటువంటి అమెరికా ఈరోజు ఒక దేశం మీద ఆఫ్ఘనిస్తాన్లో కానీ, పాకిస్తాన్లో కానీ, అమెరికా, ఈరోజు భారతదేశంలో కానీ ప్రపంచవ్యాప్తంగా ఈరోజు దేశాలు ఆధిపత్యంలో ఉన్నాయి. ఇక్కడ మోడీ కావచ్చు, తర్వాత ఇక్కడ తెలంగాణలో రేవంత్ రెడ్డి కావచ్చు, చంద్రబాబు కావచ్చు, వీళ్ళు అంటే మొత్తం ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక గ్లోబలైజేషన్ మనం ఎట్లా అనుకుంటున్నామో రాజ్యము కూడా అది విస్తరించింది. దాని యొక్క కోరలు అనేటివి ఈరోజు ఒక దేశంలోనే లేవు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయి. రాజ్యాధికారాన్ని స్వాధీనం చేసుకోవాలని అగ్రకులాల నుంచి, అగ్రవర్గాల నుంచి, పెట్టుబడిదారులతో నుంచి మనం స్వాధీనం చేసుకోవాలని మనం ప్రయాణం చేసినప్పుడు వాళ్ళని ఎదుర్కొనేటటువంటి శక్తియుక్తులు, తెలివితేటలు, అన్ని రకాల సామర్థ్యాలు మన దగ్గర ఉండకుండా స్టేట్ దగ్గర వెళ్ళి మనము పోరాడము అంటే రాజరికంలో చూసినా కూడా ఒక శివాజీ కానీ వాళ్ళంతా తీసుకుంటే రక్తము పారింది రాజ్యాధికారం కోసం. ఈరోజు ఓటు ద్వారా రాజ్యాధికారం రావాలన్నా కూడా అక్కడ రాజ్యాధికారంలో ఉన్నటువంటి వాళ్ళు మనం రాజ్యాధికారాన్ని అప్పగించడానికి అంత సిద్ధంగా ఉన్నటువంటి వాళ్ళు కాదు. దానికోసం ఎంత ఘర్షణ అయినా, ఎన్ని రక్తం పారడానికైనా, ఎంత పెద్ద అణిచివేత, హింస ప్రయోగించడానికైనా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఈరోజు మోడీ ద్వారా 11 సంవత్సరాలుగా మనం చూస్తున్నాం ఎంత హింసను ప్రయోగించాడు. వాళ్ళ దగ్గరికి, మోడీ దగ్గరికి పోయినటువంటి వాళ్ళు హింసకు భయపడిపోయారు. గుజరాత్లో ముస్లింలు మోడీ దగ్గర ఏమి కౌగలించుకోవడానికి ఆయన మిత్రుడు కాదు. మోడీ దగ్గర లేకపోతే మేము ఈరోజు చావు మాకు పరిష్కారం అనేటటువంటి పరిస్థితిలో గుజరాత్లో ఉన్నటువంటి ముస్లింలంతా మోడీ గొడుగు కింద ఉన్నారు భయానికి. ఈరోజు దేశవ్యాప్తంగా అటువంటి హింస జరుగుతూ ఉన్నది. అక్కడ మణిపూర్లో హింస జరిగింది, ఉత్తర భారతదేశంలో హింస జరుగుతున్నది, మొత్తం ప్రతి చోట హింస జరుగుతున్నది. ప్రజలను భావజాల రంగం నుంచి, ఆధిపత్య భావజాలం నుంచి, స్టేట్ ఐడియాలజీ అంటే రూలింగ్ క్లాస్ ఐడియాలజీ ఉన్నది కాబట్టి ఆ రూలింగ్ క్లాస్ ఐడియాలజీ నుంచి గ్రామ్సీ చెప్పినా, అంబేద్కర్ చెప్పినా, బుద్ధుడు చెప్పినా ప్రజల భావజాలాన్ని, ప్రత్యామ్నాయ భావజాలాన్ని మనం ఏర్పాటు చేసుకోకుండా ఒక మన ముందున్నటువంటి టాస్క్ను మనం అంచనా వేయకుండా ఆ టాస్క్ను ఈజీగా సులభంగా గెలుస్తామనుకోవడం అంటే అది తెలియకుండా అన్నా ఒకటి ఉండాలి, లేదా పూర్తిగా సరిగా ఇది అనేటువంటి ఒక ఉండాలి. కాబట్టి ఈ ప్రాసెస్ అంతా మనం చాలా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఆ క్రమంలో ఈ చర్చ కొనసాగాలని, ఆ క్రమంలో professor K Srinivasulu sir, professor KY Ratnam sir, professor Lakshman sir, ఇక్కడ హాజరైనటువంటి ప్రొఫెసర్స్ అంతా కూడా కుల అసమానతల నిర్మూలన పోరాట సమితి కార్యకర్తలకు కానీ, లేదా సమాజంలో ఉన్నటువంటి ప్రగతిశీల ప్రత్యామ్నాయ శక్తులకు కానీ, లేదా సమాజం మారాలని, సామాజిక పరివర్తన రావాలని, సమాజం ఏర్పడాలని కలలు కంటున్న ప్రయత్నాలు చేస్తున్న సంఘాలు కానీ వ్యక్తులు కానీ అందరికీ కూడా సహకారంగా ఉండాలని మేము కుల అసమానతల నిర్మూలన పోరాట సమితికి ఈ అవకాశాన్ని కల్పించినటువంటి ప్రొఫెసర్ కె లక్ష్మీనారాయణ సార్కు మళ్ళీ కృతజ్ఞతాభివందనలు మరియు కె శ్రీనివాసులు సారు, రత్నం సార్.